Open talk స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అద్భుతమైన రాజధానిగా నిర్మాణం అవుతున్న అమరావతిని అయితే చంపేసే ప్రయత్నం చేశాడు. మూడు రాజధానుల ముసుగులో వైజాగ్ను రాజధాని చేసి అక్కడ నుంచి పరిపాలించాలని గత నాలుగేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పగటి కలలు కంటూనే ఉన్నాడు. బట్ అమరావతి రైతుల ఏదైతే ఆ స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుంచి కదలలేకపోతున్నాడు. న్యాయ వ్యవస్థలను నమ్ముకున్న రైతులకైతే ఎప్పుడూ కూడా అన్యాయం జరగలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు ఉత్తరాంధ్ర అభివృద్ధి ముసుగులో విశాఖ వెళ్ళిపోవాలి, అక్కడ కార్యాలయాలు ఏర్పాటు చేసి పరిపాలన సాగించాలి, నేను ఐదు వందల కోట్లతో కట్టుకున్న ఏదైతే ఋషికొండ ప్యాలెస్ ఉందో దాంట్లోకి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి కలలు కంటూ వచ్చాడో ఆ కలలు మొత్తం కూడా ఒక్కసారిగా చెల్లా చెదురైపోయాయి. ఈరోజు హైకోర్టు జగన్ రో జగన్ రెడ్డి పుట్టినరోజు నాడు ఊహించని దిమ్మ తిరిగే షాక్ ఒకటైతే ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి కార్యాలయాలు కదిలించడానికి లేదు, మీరు ఉత్తరాంధ్ర ముసుగులో పారిపోతామంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరని చెప్పి హైకోర్టు అయితే చాలా స్ట్రాంగ్గా చెప్పడంతో పాటు కార్యాలయాల తరలింపు మీద స్టేటస్ కో విధించింది. అంతేకాదు, ఈ అంశం చాలా సెన్సిటివ్ అంశం, అలాగే కీలకమైన అంశం, ఒక రాజధాని ఇష్యూతో ముడిపడిన అంశం కాబట్టి దీన్ని నేను త్రిసభ్య ధర్మాసనానికి నేను బదిలీ చేస్తున్నాను. అక్కడ విచారణ జరిగి ఫైనల్ డెసిషన్ వచ్చే వరకు కూడా ఇక్కడ నుంచి ఏ ఒక్క కార్యాలయాన్ని తరలించడం కానీ, ఏ ఒక్క అధికారి విజయ వైజాగ్ వెళ్ళి పరిపాలించే ప్రయత్నం కానీ చేయటానికి వీ వీల్లేదు. ఒకవేళ కాదు అని ముందుకు వెళితే అందుకు కోర్టు ధిక్కరణ కింద ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడాలని చెప్పి హైకోర్టు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేసింది. వాస్తవానికి అమరావతి రైతులు కోర్టులో ఒక పిటిషన్ వేశారు. అయ్యా, అమరావతి కేసు ఇంకా నడుస్తూనే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన తెలివి వాడి ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో కార్యాలయాల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి అయితే అక్కడెందుకు కార్యాలయాలు ఏర్పాటు చేయాలి, అక్కడెందుకు జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకోవాలి, అలా అయితే రాయలసీమలో కూడా కట్టుకోవాలి కదా అని చెప్పి కొన్ని పాయింట్లను లేవదీస్తూ కోర్టులో ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో అమరావతి రైతుల ఆవేదనను కోర్టులు అర్థం చేసుకున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దొడ్డిదారిని పారిపోవడానికి ఉత్తరాంధ్ర అభివృద్ధి అన్నాడు, అది ఎవరికి తెలియదు చెప్పండి. నిజంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి నాలుగేళ్ళకి ఏమైపోయింది? నేను అదే అడుగుతున్నా. నిజంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి ఓకే, నిజంగా జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఓకే, నేను ఒప్పుకుంటా. నాలుగేళ్ళకి ఏమైపోయింది చిత్తశుద్ధి? ఎన్నికలకు ఆరు నెలల ముందు, ఆరు నెలలు అన్నా మూడు నెలల ముందే, ఎన్నికలకు మూడు నెలల ముందు ఎందుకు వైజాగ్ మీద ప్రేమ కురిపించేస్తున్నారు? ఎందుకు ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉప్పొంగిపోతుంది జగన్మోహన్ రెడ్డికి? నాలుగున్నర ఏళ్ల పాటు లేని ప్రేమ చివరి నాలుగు ఆరు నెలల్లో ఎలా వచ్చింది? రేపు కోర్టు అడిగినా, నేను అడిగినా, రాష్ట్ర ప్రజలు అడిగినా ఇదే ప్రశ్న జగన్మోహన్ రెడ్డిని. నిజంగా నీకు ఉత్తరాంధ్ర మీద అంత ప్రేమ ఉంటే నువ్వు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున మూడు రాజధానులు ప్రకటన చేశావు. నేటికి అంటే ఈ నెలకు కరెక్ట్గా నాలుగేళ్ళు ఆల్రెడీ అయిపోయింది, ఈ నెల పదిహేడవ తేదీకి. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మూడు నెలల్లోనో ఆరు నెలల్లోనో ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం నువ్వు ఏదో ఒకటి చేసి ఉండాలి. కానీ చివరి మూడు నెలలు ఉండగా ఇప్పుడు ఎందుకు పారిపోతున్నావు అంటే నేను రాజధాని పెట్టాను అని చెప్పుకోవడానికే కదా.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత పిరికోడో చెప్తా వినండి. మూడు రాజధానులు బిల్లు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. మళ్ళీ ఆ బిల్లుని వెనక్కి తీసుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే అమరావతిని చంపేసి మూడు రాజధానులు డ్రామా ఆడి, పోనీ వైజాగ్ రాజధాని నేను అక్కడి నుంచే పాలిస్తానని గుండెల మీద చేసుకుని చెప్పే దమ్ముందా జగన్మోహన్ రెడ్డికి? ఇప్పుడు chandrababu naidu ఉన్నాడండి, pawan kalyan ఉన్నాడు, అమరావతే రాజధాని, రాష్ట్రంలో ఏ మూల నిలబడినా అదే మాట చెప్తున్నారు. అలాగే నువ్వు రాష్ట్రంలో ఏ మూల నిలబడినా వైజాగ్ రాజధాని అని చెప్పే దమ్ముందా? లేదు కదా నీకు. పోనీ నేను రాజధాని పెడుతున్నానని చెప్పే దమ్ముందా? అది కూడా లేదు. అందుకే కదా నువ్వు దానికి ఉత్తరాంధ్ర ముసిగేసి పారిపోయే ప్రయత్నం చేశావు. కోర్టులేం పిచ్చాయి కాదు కదా, ఆల్రెడీ అమరావతి కేసు ఇక్కడ నడుస్తుంది కాబట్టి అమరావతి రాజధాని పేరు ఎత్తలేక దొడ్డిదారిని పారిపోతున్నాడని చెప్పి కోర్టులు గ్రహించాయి. అందుకు కాదా దీన్ని త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేస్తూ దీని మీద స్టేటస్ కో ఇచ్చింది. నీ దొంగ నాటకాలు ప్రజల ముందు ఆడితే చెల్లుద్ది, ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేరు పాపం. కానీ న్యాయస్థానాల ముందు కూడా నీ కుప్పుగంతులంటే సాగవు. హనుమంతుడి ముందు కుప్పుగంతులు సాగుతాయా? అమరావతిని మొదటి నుంచి కాపాడుతుంది ఆ న్యాయస్థానాలు, ఆ న్యాయదేవతే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తిని తట్టుకుని అమరావతి రైతులు నిలబడ్డారు అంటే న్యాయస్థానాల చలవే. అలాంటి న్యాయస్థానాలు ఉండబట్టే ఇంకా న్యాయం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకాలను ఎదురొడ్డి పోరాడాలంటే న్యాయస్థానాలు తప్ప వేరే దారే లేదు. అలాంటి న్యాయస్థానాల్లో ఈరోజు అమరావతి రైతులకు న్యాయం దక్కింది. ఆ ఏదైతే అమరావతి రైతులు జగన్మోహన్ రెడ్డి దొడ్డిదారిన పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్తో దాదాపుగా హైకోర్టు ఏకీభవించింది. అందుకనే నువ్వు ఎక్కడికి కదలటం కుదరదు, ఏ కార్యాలయం ఇక్కడి నుంచి మార్చడం కుదరదు, ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడి నుంచి పాలించడం కుదరదు. ఇది సెన్సిటివ్ ఇష్యూ, రాజధాని ఇష్యూ తేలకుండా నువ్వు ఎలా వెళతావు అక్కడికని చెప్పి ఈరోజు స్టేటస్ కో విధిస్తూ దాన్ని అయితే త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేసింది. మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అమరావతి రాజధాని అన్నాడు, ముప్పై వేల ఎకరాలు ఉండాలన్నాడు, రాష్ట్రం నడిబొడ్డున ఉండాలన్నాడు. కానీ గెలిచేటప్పుడు కన్నుకొట్టింది, అమరావతిలోనా సెంటు భూమి దోచుకోవడానికి లేదు, ఎందుకంటే పకడ్బందీగా సిఆర్డీఏ చట్టం చేస్తుంది. మరి ఏం చేద్దాం, ఎలాగా అమరావతి నిర్మిస్తే చంద్రబాబుకు పేరు వస్తుంది, కాబట్టి అమరావతిని చంపేసి ఏ వైజాగో కర్నూలో పెడితే బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉంటాడు. బట్ అలా అని ఒక ప్రాంతంలో పెడితే ఇంకో ప్రాంతంలో యుద్ధం వస్తుంది. అందుకనే ఎక్కడా దేశంలో ఎక్కడా లేని ఒక దిక్కుమాలిన ఆలోచన జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. అలాంటి దిక్కుమాలిన ఆలోచనలు అలాంటి వాళ్ళకే వస్తాయి. ఇప్పుడు మీకు నా మీరు నేను ఎప్పుడైనా సరే మూడు రాజధానులు అనే పదం కలలో ఎక్కడైనా ఎప్పుడైనా అనుకున్నామా? అసలు విన్నామా? మన దేశంలోనే లేని పదాన్ని మనం ఎందుకు వింటాం? వినం కదా. సో అలాంటి దిక్కుమాలిన ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. మరి సరే, ఉత్తరాంధ్ర అభివృద్ధి ముసుగుతో కార్యాలయాలు పెట్టాలనుకున్నాడు, ఓకే. మరి రాయలసీమ అభివృద్ధితో అక్కడ కార్యాలయాలేవి? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి కదా. నువ్వు ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం నేను అక్కడికి వెళ్తున్నాను అన్నావు, నిజంగా నీకు ఉత్తరాంధ్ర మీద చిత్తశుద్ధి ఉంటే మరి రాయలసీమ మీద కూడా నీకు చిత్తశుద్ధి ఉండాలి కదా. రాయలసీమ కూడా ఒక రాజధాని అన్నావు కదా నువ్వు, మరి రాయలసీమలో ఎందుకు కార్యాలయాలు పెట్టలా?
ఎందుకు హైకోర్టు పెట్టే ప్రయత్నం చేయాల? హైకోర్టు పెట్టడానికి నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలా, ఇప్పుడున్న ప్రస్తుత హైకోర్టును ఒప్పించాలా, సుప్రీంకోర్టును ఒప్పించాలా, కేంద్ర న్యాయశాఖను ఒప్పించాలా, హోంశాఖను ఒప్పించాలా? మరి ఆ ప్రయత్నాలు ఎప్పుడైనా చేసావా నువ్వు? అసలు కర్నూలులో హైకోర్టు కాదు, అదంతా ఉత్తుత్తిదే డమ్మా బుష్, మాకు వైజాగే రాజధాని అని చెప్పి పక్క రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళి బుగ్గన చెప్పాడు కదా. కర్ణాటక రాష్ట్రంలో చెప్పాడా లేదా? కర్ణాటక రాష్ట్రంలో ఏం చెప్పాడు బుగ్గన రాజేంద్రనాథ్? కర్ణాటక రాష్ట్రంలో ఏం చెప్పాడు? ఆ రాజధాని లేదు, కర్నూలు రా న్యాయ రాజధాని కాదే కాదు, అమరా వైజాగ్ మాత్రమే రాజధాని, మీరు అక్కడికి రండి పెట్టుబడులకని అడిగాడు కదా. అంటే మూడు రాజధానులు అనేది ఉత్తి డ్రామా మాత్రమే. వైజాగ్ను రాజధానిగా చేసి అక్కడున్న భూములు దోచుకోవాలనేది వారి ఉద్దేశం. ఋషికొండకు గుండు కొట్టి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి, ఆయన ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల నాటికి నేను ఉంటానో ఉండనో ముఖ్యమంత్రిగా అని ఉద్దేశంతో బహుశా భారతీరెడ్డి గారు గిఫ్ట్ అడిగినట్టున్నారు. అందుకనే ఋషికొండకు గుండు కొట్టి ఐదు వందల కోట్లతో ఒక ప్యాలెస్ కట్టారు. సో ఆ ప్యాలెస్లోకి వెళ్ళాలని ఈయనకి తహతహ. ప్యాలెస్లోకి వెళ్ళాలంటే ఇష్టం వచ్చినట్టు వెళ్ళడం కుదరదు, ఆల్రెడీ కేసు నడుస్తుంది ఇక్కడ. పోనీ అది జగన్మోహన్ రెడ్డి ఇల్లు అనుకోండి, ఇల్లు అయితే వెళ్ళిపోవచ్చు, ఓకే, ఇల్లు ఎక్కడైనా కట్టుకోవచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు, దాన్ని ఎవడు అడ్డుకోడు. కానీ ఇక్కడ కట్టింది ఏంటి? కార్యాలయం అంటున్నాడు. దానికి పెట్టిన పేరేంటి? కార్యాలయం అని పెట్టాడు. మరి కార్యాలయం అని పెట్టినప్పుడు ఖచ్చితంగా అది గవర్నమెంట్ భవనమే అవుద్ది. మరి అప్పుడు ఖచ్చితంగా కోర్టులు చెప్పినట్టు వినాలా? అసలు జగన్మోహన్ రెడ్డి తరలించాలి అనుకున్న శాఖలు మొత్తం ఎక్కడ పెట్టాడు? chandrababu naidu కట్టిన మిలీనియం టవర్స్లో పెట్టాడు. ఎక్కడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి? chandrababu naidu కట్టిన మిలీనియం టవర్స్లో పెట్టాడు. దాంతోపాటు ఇంకో కొన్ని భవనాలు ఎత్తుక్కున్నారనుకోండి. అంటే మూడు రాజధానులు బిల్లు పెట్టి వెనక్కి తీసుకుంది జగన్మోహన్ రెడ్డి. రాజధానిని ఇదిగో తరలిస్తాం అదిగో తరలిస్తాం అని చెప్పి వాయిదాల మీద వాయిదాలు, ఉగాదులు అన్నారు, దీపావళి అన్నారు, లేకపోతే సంక్రాంతి అన్నారు, క్రిస్మస్ అన్నారు, వాయిదాల మీద వాయిదాలు పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఈ నాలుగేళ్లలో అమరావతిని చంపేశాడు, వైజాగ్ రాజధాని చేయలేదు. ఒక గతంలో ఒక హైకోర్టు న్యాయమూర్తి మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశాడు, మా పాప ఎక్కడో వేరే రాష్ట్రంలో చదువుకుంటుంది, మీ రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పి ఎగతాళి చేస్తున్నారంట, లేదా మూడు రాజధానులు అంట కదా అని నవ్వుతున్నారంట, పాప నాకు ఫోన్ చేసి బాధపడుతుందని చెప్పి ఒక హైకోర్టు న్యాయమూర్తి ఆవేదన వ్యక్తం చేశాడంటే మీరు ఒకటి ఆలోచించండి, రాజధాని లేని రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు పెడతారా? పెట్టుబడి పెట్టాలంటే ముందు మీ రాజధాని ఏంట్రా బాబు అని అడుగుతారు. పోనీ ఎవరైనా పరిశ్రమలు పెడతారా? పోనీ డెవలప్మెంట్ సాగుద్దా? ఎందుకు చూడాలి మనం ఇంకా రాజధాని లేని రాష్ట్రంతో మనకేంట్రా పని అని చెప్పి అటు నుంచి అటు వెళ్ళిపోతారు తప్ప ఎవడైనా రాజధాని లేని రాష్ట్రంలో మనం వెళ్దామని ఎవడైనా అనుకుంటాడా? ఊహించుకోండి, మీరే ఊహించుకోండి ఒకసారి. మరి రాజధాని లేని పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? నువ్వు అమరావతి కట్టకపోయినా పర్వాలేదు, అలా ఉంచుంటే ఎంతో కొంత అదే డెవలప్ అయితే అవును, లేకపోతే తర్వాత వచ్చిన వాళ్ళు డెవలప్ చేదురు. కానీ నువ్వు దాన్ని చంపేసి వైజాగ్ రాజధాని అని చెప్పి ఐదు వందల కోట్లు పెట్టి నువ్వు ప్యాలెస్ కట్టుకుని ఈరోజు chandrababu naidu కట్టిన బిల్డింగుల్లో కార్యాలయాలు పెట్టి పారిపోయే ప్రయత్నం చేసావు, దొడ్డిదారిన దొంగదారిన. మరి తప్పు కాదా జగన్మోహన్ రెడ్డి? ఆల్రెడీ కేసులు కోర్టులో ఉండగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నువ్వు దొడ్డిదారిని పారిపోవాలనుకోవడం తప్పు కాదా? రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి అయినా చెప్పగలడా జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వెళ్తున్నాడని?
నిజంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వెళ్తే ఈ నాలుగేళ్లు గుడ్డి మీద ఈకలు బీకావా, ఉత్తరాంధ్ర కనపడలేదా, ఉత్తరాంధ్ర అభివృద్ధికి నాలుగేళ్లలో నువ్వు చేసింది ఏంటని చెప్తారు. వైజాగ్ వచ్చిన ఆదాని డేటా సెంటర్ని తరిమేసింది ఎవరు? అదే వైజాగ్లో పెట్టుబడి పెట్టాల్సిన రిలయన్స్ని బయటికి తరిమేసింది ఎవరు? అలాగే మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర చేసిన ఆ ద్రోహాలు కాదా? అనేక పరిశ్రమలు వైజాగ్లో పెట్టాల్సిన లూలు అతిపెద్ద గ్రూపు మన హైదరాబాద్లో పెట్టారు కదా, లూలు మాల్ తరిమేసింది నువ్వు కాదా? భూమి కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళు చుట్టూ ప్రహారీ గోడలు కూడా కట్టుకున్న తర్వాత తరిమేసింది నువ్వు కాదా? మరి ఉత్తరాంధ్రకు నువ్వు ఇంత ద్రోహం చేసి నువ్వు అక్కడ రాజధాని పెడతాను, అక్కడ అభివృద్ధి చేస్తానంటే ఎవరు నమ్ముతారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్రలో ఎన్ని భూ కబ్జాలు, ముఖ్యంగా వైజాగ్ లాంటి ప్రాంతాల్లో ఎన్ని అరాచకాలు, ఎంత ల్యాండ్ సెటిల్మెంట్లు, ఎంత కబ్జాలు జరిగాయి ప్రజలకు తెలియదా? ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలకు తెలియదా అక్కడ ఏం జరుగుతుందో? కాబట్టే కోర్టు ఈ రోజు మీ కుట్రను కనిపెట్టింది. కాబట్టే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఏదైతే నువ్వు ముసుగులో పారిపోవాలనుకున్నావో నీ ఆటలు కోర్టు ముందు సాగలేదు. గతం నుంచి కూడా అమరావతి రైతులకు కోర్టులే అండగా ఉన్నాయి. ఎందుకంటే న్యాయం వాళ్ళ వైపు ఉంది. ముప్పై వేల ఎకరాలను దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది రైతులు, చిన్న సన్నకారు రైతులు మూడు పంటలు పండే బంగారం లాంటి భూమిని రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఇస్తే నువ్వు దాన్ని శ్మశానం అన్నావు, ఎడారి అన్నావు, నాశనం చేసి ఈరోజు వైజాగ్ పారిపోతావా? నిజంగా అమరావతి రైతుల పట్ల న్యాయం ఉంది, వారి ఆవేదనలో అర్థం ఉంది కాబట్టే ఈ రోజుకి కోర్టులు నిన్ను ఇక్కడి నుంచి కదలనివ్వాల. నువ్వు మూడు రాజధానులు బిల్లు పెట్టి చేతగాక వెనక్కి తీసుకున్నావు కదా, అది నీ చేతగానితనమే కదా. పోనీ వైజాగ్ రాజధాని అని చెప్పే దమ్ముందా? ఇప్పుడు chandrababu naidu ఉన్నాడు, ఆయన నిన్న వైజాగ్లో నిలబడి వైజాగ్లో నువ్వు ఏదైతే రాజధాని అన్నావో అదే వైజాగ్లో నిలబడి అమరావతి రాజధాని అని చెప్పాడు ఆయన. అలాగే నువ్వు అమరావతిలో నిలబడి వైజాగ్ రాజధాని అని చెప్పగలదువా? రాష్ట్రంలో ఏ ప్రాంతంలో నిలబడైనా సరే నువ్వు వైజాగ్ అని చెప్పగలదువా? పోనీ నువ్వు వైజాగ్ రాజధాని అన్న తర్వాత నిన్ను ప్రజలు స్వీకరించారా? మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు ఈడ్చి తన్నారు కదా ఉత్తరాంధ్ర ప్రజలు, ఈడ్చి ఈడ్చి తన్నారు కదా ఉత్తరాంధ్ర ప్రజలు. మరి నువ్వు చెప్పిన మూడు రాజధానులు నిజమైతే, అందులో పోని వైజాగే రాజధాని నిజమైతే ఎందుకు ఉత్తరాంధ్ర ప్రజలు నీకు పట్టం కట్టలేదు అంటే నీ మోసాలన్నీ కూడా ప్రజలకు తెలిసాయి. కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు పాపం ఎంతో సంతోషంతో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవాలనుకున్నాడు. కానీ హైకోర్టు అయితే పుట్టినరోజుకి అతిపెద్ద గిఫ్టే ఇచ్చింది. ఇక్కడ నుంచి ఒక్క కార్యాలయాన్ని కూడా వైజాగ్ తరలించడం కుదరదు. ఉత్తరాంధ్ర ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఆడే డ్రామాలకు బ్రేక్ పడింది. అమరావతి రైతుల పక్షాన న్యాయ న్యాయం ఉంది కాబట్టే ఈరోజు కోర్టులు అడ్డుపడి స్టేటస్ కో విధించాయి. త్రిసభ్య ధర్మాసనానికి కేసు వెళ్ళి అక్కడ తీర్పు వచ్చే వరకు కూడా ఒక అధికారి కానీ ఒక కార్యాలయం కానీ ఇక్కడ నుంచి వైజాగ్ తరలించడం కుదరదని చెప్పి హైకోర్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. అంటే అది జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మనసు మార్చుకోవాలా, అమరావతిని రాజధానిగా ప్రకటించు. సరే, నీ టైం అయిపోయినప్పటికీ కూడా కనీసం కొద్దిగా పాపంలో ప్రాయశ్చిత్తం అంటారు కదా, అలాగే నువ్వు ఈ రోజైనా సరే అమరావతి రాజధాని అని చెబితే నీ పాపాలకు కొంత ప్రాయశ్చిత్తం ఉంటుంది. లేని ఎడల కోర్టుల రూపంలో నీ అరాచకాలను అడ్డుకోవడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. ఏది ఏమైనా పుట్టినరోజు నాడు మాత్రం జగన్మోహన్ రెడ్డికి తగిలిన షాక్ మాత్రం అతి పెద్ద షాక్గా చెప్పుకోవచ్చు.